మిత్రులందరికీ తెలుగు వెన్నెల ఛానల్ నుండి శుభోదయం, గుడ్ మార్నింగ్, సలాం వాలేకుమ్. Joy of learning. నేటి మంచి మాట: చిన్న లక్ష్యం నేరం, గొప్ప లక్ష్యం కలిగి ఉండండి. ఈ గొప్ప సందేశాన్ని నేటి యువతకు అందించింది legendary person, missile man doctor A P J Abdul Kalam. ఈ చిత్రపటాన్ని చూస్తే రెండు మాటలు చెప్పాలనిపిస్తుంది. అదేమిటంటే, గతంలో ఈ విధంగా తల్లిదండ్రులు పిల్లలతో, పిల్లలు తల్లిదండ్రులతో కాసేపు సమయాన్ని కేటాయించేవాళ్ళు. ఇప్పుడు ఉన్న ఈ సమాజంలో ఈ సమయాన్ని తగ్గించి మనం సెల్ ఫోన్కి అంకితమైపోతున్న రోజుల్లో బ్రతికేస్తున్నాం. కాబట్టి కథలు వింటూ చదవాలి, తర్వాత చెప్పాలి. ప్రతిరోజు కథలు ఎందుకు వినాలో తెలుసుకుందాం. ప్రతిరోజు చదువుకున్న తర్వాత నాన్నతో కాసేపు కబుర్లు చెప్పండి. నాన్న కూడా వారి అనుభవాల్లోంచి అనేక అంశాలని కథల రూపంలో మీకు అందిస్తారు. ఈ విధంగా చేయటం ద్వారా కుటుంబంలో ప్రేమలు, ఆప్యాయతలు పెనవేసుకుంటాయి. దానితో పాటు మీకు నాన్న చెప్పే కథలు కానీ మాటలు కానీ వినగలిగే సామర్థ్యం మీకు వస్తుంది. మీరు ఎప్పుడైతే శ్రద్ధగా వింటున్నారో అప్పుడు మీలో ఏకాగ్రత పెరుగుతుంది. ఆ భాష మీద పట్టు సంపాదిస్తారు. అలాగే కుటుంబ యొక్క నేపథ్యం కూడా మనకి తెలుస్తుంది. అలాగే ప్రతిరోజు అమ్మ మనకు ఒక కథ చెప్పడం ద్వారా కానీ, లేదా మనం అమ్మకు ఒక కథ చెప్పడం ద్వారా కానీ, ఇటువంటి సంఘటన ద్వారా మాత్రమే ఆ రోజు ముగియాలి. అట్లా ముగియటం ద్వారా మీకు అనేకమైన కొత్త పదాలు తెలుస్తాయి, మీకులో భావనలు పెరుగుతాయి. అలాగే మీలో ఉన్న భావోద్వేగాలను మీరు నియంత్రించుకోగలుగుతారు. మీ ఆలోచన శక్తి పెరుగుతుంది. అంతిమంగా చక్కటి వ్యక్తిత్వాన్ని మనం పొందుతాం. ప్రియమైన స్నేహితులు, తల్లిదండ్రులకు చిన్న విన్నపం: మీకు ఎన్ని పనులున్నా ప్రతిరోజు పిల్లలతో కాసేపు గడపండి. ప్రతిరోజు పిల్లలకి ఒక మంచి కథ వినిపించండి. అలాగే కథ గురించి చర్చించండి, చెప్పించండి, చక్కటి సందేశాన్ని అందించండి. ముందుగా తెలుగు వెన్నెల ఛానల్ని లైక్ చేద్దాం. మీరు లైక్ చేస్తే షేర్ చేసినట్లే. సబ్స్క్రైబ్ చేయటం మాత్రం మర్చిపోవద్దు. ఎందుకంటే మనలాగే మన స్నేహితులందరూ కూడా ప్రతిరోజు ఒక మంచి కథను వినాలి అంటే మనం లైక్ చేయాలి, షేర్ చేయాలి, సబ్స్క్రైబ్ చేయాలి. ఈరోజు చెప్పుకోబోతున్న కొత్త కథ గురించి తెలుసుకుందాం.
పగడాల హారం.
పగడాల హారం. పగడాల హారం.
ఈరోజు మనం చెప్పుకోబోతున్న కథ పేరు పగడాల హారం. కథ చాలా చిన్నది, కానీ అది అందించే సందేశం చాలా పెద్దది. ఒక రాజు దగ్గర ఎంతో విలువైన పగడాల హారం ఉంది. రాజు దాన్ని ఒక అద్దాల పెట్టెలో ఉంచి తాళం వేసి తాళం చెవి తన మొలతాడుకు తగిలించుకున్నాడు. పండుగ దినాలలో ఆ హారాన్ని వేసుకునేవాడు. ఒకసారి దసరా పండుగ నాడు వేసుకుందామని పెట్టె దగ్గరికి పోయాడు. కానీ అందులో హారం లేదు. పెట్టె తాళాలు ఎలా వేసినవి అలాగే ఉన్నాయి. రాజభవనంలో దొంగతనం జరిగిందని తెలిసిందంటే పరువు పోతుంది. అందుకే కక్కలేక మింగలేక ఎవరినీ అడగలేకపోయాడు. ఆ ఊరిలో దేవసేనుడు అనే తెలివైన వాడు ఉండేవాడు. అతను ఎటువంటి చిక్కు అంశాన్నైనా సులభంగా విప్పేసేవాడు. రాజు అతన్ని పిలిచి గుట్టు చప్పుడు కాకుండా దొంగను పట్టేయాలన్నాడు. దేవసేనుడు బాగా పరిశీలించాడు. అతనికి తళుక్కున ఒక ఆలోచన మెరిసింది. రాజా, రాజమందిరంలో నుంచి ఎవరూ బయటకు పోకుండా రాకుండా రెండు రోజులు కట్టడి చేయండి, దొంగ ఎవరో కనుక్కుంటాను అన్నాడు. రెండు రోజుల తర్వాత దేవసేనుడు వచ్చి, రాజా, ఇది ఇంటి దొంగల పనే, మీ దాసీలనంతా పిలవండి అన్నాడు. వాళ్ళు రాగానే అందరినీ వరుసగా నిలబెట్టాడు. దేవసేనుడు అందరి వంక చూసి, రాజా, అదిగో ఆ చివర తెల్ల చీర కట్టుకొని నిలబడిందే ఆ దాసీనే దొంగ అన్నాడు. అలా ఎలా చెప్పగలవు అడిగాడు రాజు సందేహంగా. దేవసేనుడు నవ్వి, రాజా, పెట్టుకు వేసిన తాళం తీసి హారం దొంగిలించి మరలా తాళం వేశారంటే వారికి తాళం ఎక్కడుందో తెలిసి ఉండాలి. లేదా మీకు తాళం చేసిచ్చిన వాడైనా ఈ దొంగతనంలో పాలు పంచుకుని ఉండాలి. మీ దగ్గరున్న తాళం ఎప్పుడు మీ మొలతాడికే ఉంటుంది కాబట్టి దానిని ఎవరూ తీయలేరు. ఇక మిగిలిన దారి ఒక్కటే. అందుకని మీ అంతఃపురంలోని దాసీలు ఎవరెవరు ఎక్కడెక్కడుంటున్నారు, వారికి ఎవరితో సంబంధాలు ఉన్నాయి అనే కోణంలో పరిశోధించాను.
ఈ దాసి ఉన్న ఇల్లు, మీకు తాళం చేసిచ్చిన కంసాలి ఇల్లు పక్కపక్కనే. వెంటనే వాణ్ణి బంధించి నాలుగు తగిలించేసరికి తప్పు ఒప్పుకున్నాడు అన్నాడు. ఆ మాట వినగానే దాసి వణికిపోయింది. తోటలో దాచిపెట్టిన హారం తీసుకొచ్చి రాజు కాళ్ళ మీద పడింది. అంతే, ఈరోజు కథ అయిపోయింది. ఈ కథ నుంచి మనం ఏం నేర్చుకోవచ్చు ఒకసారి ఆలోచించండి. మనం తెలుసుకోవాల్సిన నీతిని నేను ఒకటి చెప్తాను. మీరు నాకైనా తెలివైన వాళ్ళు కాబట్టి మీరు కూడా ఒక నీతి వాక్యాన్ని కామెంట్ రూపంలో చెప్పండి. అపాయాన్ని ఉపాయంతో అధిగమించవచ్చు. అపాయాన్ని ఉపాయంతో అధిగమించవచ్చు. మరి ఆలోచించండి, తెలుసుకోండి, మాట్లాడండి అని ప్రతిరోజు ఒక ఒక మంచి ప్రశ్న మీ ముందుంచుతున్నాం కదా. ఈరోజు మనం తెలుసుకోవాల్సిన ప్రశ్న, ఈరోజు మనం ఆలోచించాల్సిన ప్రశ్న, ఈరోజు మనం మాట్లాడవలసిన ప్రశ్న గురించి తెలుసుకుందాం. దొంగతనాల వల్ల సమాజానికి జరిగే నష్టం ఏమిటి? దొంగతనాల వల్ల సమాజానికి జరిగే నష్టం ఏమిటి? ఆ పగడాల హారం పోయింది. అది పోయినప్పుడు రాజుగారికి జరిగిన నష్టం ఏమిటి? సమాజానికి జరిగిన నష్టం ఏంటి? అసలు దొంగతనాలు ఎందుకు జరుగుతున్నాయి? దొంగతనాలు జరగకుండా ఏం చేయాలి? భావి భారత పౌరులుగా మనం ఏ విధంగా ఎదగాలి అనే అంశాల్ని ఆలోచించండి. ఇంట్లో అమ్మా నాన్నలతో చర్చించండి. అయితే ఇలా కూడా చేద్దాం. ఈ కథని ఇంట్లో అమ్మకు చెప్దాం, నాన్నకు చెప్దాం, స్నేహితులందరికీ చెప్దాం. అలాగే మిమ్మల్ని ఎంతో అభిమానించి ప్రేమించే మీ పాఠశాల ఉపాధ్యాయులకు కూడా ఈ కథను చెబుదాం. సరిక్రొత్త అంశంతో రేపు మళ్ళీ కలుద్దాం. సదా విద్యార్థుల విద్యా ప్రగతిని ఆశిస్తూ సైనింగ్ ఆఫ్ యువర్స్ ఆర్కే.